డాక్టరు, అమ్మ మీకు పెద్ద క్యాన్సర్ ఉందమ్మా, మీరు ఇంక జీవితంలో బతకలేరమ్మా, మీరు ఇంకా కోలుకోలేరమ్మా, మీరు చచ్చిపోతారమ్మా అంటే మనం ఎంత బాధపడతాం. ఆ ఒక్క అదే రెండు అక్షరాలు మీరు కోలుకోగలరంటే అమ్మయ్య కొండంత ధైర్యం వస్తుంది. మీరు కోలుకోలేరండి చచ్చిపోతారంటే అమ్మ బాబాయ్ ఇంకా మనకంత బాధపడేవాడు ఎవ్వడు ఉండడు. అంటే మనిషి మాటకే ఎంత విలువ ఉంది, అలాంటప్పుడు మనిషి దేహానికి ఇంకెంత విలువ ఉంటుందో ఒక్కసారి ఆలోచించండి. మన కళ్ళు ఉందనుకోండి, కన్ను పోతే ఏ మహానుభావుడు చేయలేడు. మన తల వెంట్రుక ఉందనుకోండి, నలుపు తెలుపు ఎరుపు చేయగలం, ఏటైనా కలర్లెస్ చేసేయగలం. అదే మన కన్ను పోయిందనుకోండి, ఎలాంటి శాస్త్రవేత్త అయినా మన కన్నుని చేయలేడు. చేసినా దాంతో మనం చూడలేం, ప్లాస్టిక్ కన్నులు చేసేస్తారు. ఏదో యాక్సిడెంట్ కాలు ఇరిగిపోయి అనుకోండి, మన కాళ్ళు కూడా ఎవ్వరు తీసుకొచ్చి అతికించలేరు, ఆ కాలు పోయినట్టే ఉండాలి జీవితాంతం. అలాంటిది ఇంత గొప్ప అవయవాలు ఇవన్నీ చేసి మనల్ని భూమి మీదకి పంపించారండి. మనకి భూమి మీదకి పంపిస్తే మనం ఏం చేస్తున్నాం? తాగుడని, తిరుగుడని, అబ్బాయిలైతే సిగరెట్ కాల్చడాలని, ఇవని అవని, అమ్మాయిలైతే వంట చేసుకోవడం, ఇది ఇది. అసలు ఎందుకు పుట్టామో మనకి తెలియాలి కదా. మనం ఏం పని చేసినా దానికి ఒక